నిరుపేద‌ల‌కు భూములు పంచాలని వ్యవసాయ కార్మిక సంఘం డిమాండ్ చేసింది. తోటపల్లి గూడూరు మండలం పాపిరెడ్డిపాలెంలో ప్రభుత్వ భూమిని నిరుపేదలకు పంచాలని వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. అధికార పార్టీకి చెందిన నాయకుడు ఆ భూమి తనదంటూ దౌర్జన్యం చేస్తున్నారని రెవెన్యూ అధికారులు పోలీసులను తీసుకొచ్చి పేదలు వేసుకుని ఉన్న గుడిసెలను బలవంతంగా తొలగిస్తున్నారని ఆ సంఘ నాయకులు బుట్టా పెద్దబ్బాయి, బండి సౌరి, జొన్నలగడ్డ వెంకమరాజు పేర్కొన్నారు. ఆ భూములను వెంటనే పేదలకు పంచాలని ఈ సందర్భంగా వారు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా వెంకమరాజు, నాయకులు మంగళపుల్లయ్యలు మీడియాతో మాట్లాడారు.
మిత్రులారా, నా పేరు జొన్నలగడ్డ వెంకమరాజు, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు. ఈరోజు కలెక్టర్ కార్యాలయం ముందు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం నాయకత్వంలో భూమి లేని, ఇళ్ల స్థలాలు లేనటువంటి నిరుపేదలు ధర్నా నిర్వహిస్తున్నారు. ప్రధానంగా తోటపల్లి గూడూరు మండలానికి సంబంధించినటువంటి ఇళ్ల స్థలాలు లేని నిరుపేదలు వీళ్ళంతా. వీళ్ళు కోరేది, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం కోరుతున్నది ఒకటే, ముఖ్యంగా పాపిరెడ్డిపాళెంలో రెవెన్యూలో ఇనాందారులు మిగులు భూమిగా ప్రకటించి ఉన్నారు. ఆ మిగులు భూములను పేదలకు పంచాలని, ఇళ్ల స్థలాలకు ఇవ్వాలని చెప్పి చాలా సంవత్సరాలుగా మేము వ్యవసాయ కార్మిక సంఘం ఎర్రజెండా నాయకత్వంలో పోరాటం సాగిస్తూ ఉన్నాం. ఈరోజు విచిత్రం ఏమిటంటే, ప్రభుత్వం రికార్డు ప్రకారం ఇది మిగులు భూమి, ఇనాం భూమి, ఇనాంలో ఇనాం చట్టంలో మిగులు భూమి అని ప్రకటించినటువంటి భూమిని కూడా ప్రభుత్వం ఇన్ని సంవత్సరాలుగా దాన్ని తీసి పంచమని చెప్పి కోరుతున్నప్పటికీ మీనమేషాలు లెక్క పెడుతూ ప్రభుత్వాలు మారిపోతున్నా, ఏ ప్రభుత్వం ఏ పార్టీ నాయకత్వంలో ప్రభుత్వం వచ్చినప్పటికీ ఈరోజు భూస్వాముల యొక్క ధనవంతుల యొక్క కొమ్ము కాస్తున్నారు తప్ప పేదవాళ్ళ వైపున చూడడం లేదు. పేదవాళ్ళు కోరుతున్నటువంటి న్యాయమైనటువంటి ఒక డిమాండ్ని పరిష్కరించడానికి ఎవరు కూడా ముందుకు రావలేదు. అందుకని మేము ఈ ధర్నా కార్యక్రమం చేయాల్సి వస్తుంది. కాబట్టి తక్షణం మేము కోరుతున్నాం, ప్రభుత్వం వారు, జిల్లా కలెక్టర్ గారు పరిశీలించి తక్షణమే ఆ భూమిని వెంటనే ఇళ్ల స్థలాలకి ఇవ్వాల్సిందిగా మేము ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం పక్షాన డిమాండ్ చేస్తున్నాం.
పుల్లయ్య, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం నెల్లూరు జిల్లా కార్యదర్శిని. ఈరోజు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం నెల్లూరు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో తోటపల్లి గూడూరు మండలం పాపిరెడ్డిపాలెంలో సర్వే నెంబరు నాలుగు వందల తొంభై ఏడు, నాలుగు వందల తొంభై ఎనిమిది నెంబర్లలో ఉన్నటువంటి ప్రభుత్వ ఇనాం మిగులు భూమిని ఆ చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి భూ ఇళ్ల స్థలం లేని నిరుపేదలకు ఇళ్ల స్థలాలకు పంచమని చెప్పి ఈరోజు మేము కోరుతూ ఈ కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా కార్యక్రమాన్ని చేస్తున్నాం. ప్రధానంగా ఆ భూమి ప్రభుత్వ రికార్డ్స్ ప్రకారంగా ఇనాం మిగులు భూమి. ఆ భూమిని గత సంవత్సరంలో అధికారంలో ఉన్నటువంటి అధికార పార్టీ నాయకులు ఆక్రమించుకోవాలనే ప్రయత్నం చేశారు. పేదలందరూ అడ్డుకొని కాపాడుకున్నారు. ఆ తర్వాత అక్కడ పేదలందరూ గుడిసెలు వేసుకొని జీవిస్తున్నారు. ఈ మధ్యకాలంలో మరలా ఇప్పుడు అధికారంలోకి వచ్చినటువంటి అధికార పార్టీ నాయకుడు మరలా ఇప్పుడు నాదంటాను వచ్చాడు. ఆయన ఎటుపోయాడో తెలియదు కానీ మరలా ఈయన వచ్చి నా భూమి అని మరలా ఇప్పుడున్న ఈయన అధికార బలంతో పోలీసుల్ని అధికారులందరూ కూడా పురమాయించి జేసీబీలతో పేదలందరూ గుడిసెలు వేసుకొని గుడిసెల్ని నిలువున తొలగించేశారు. పసిపిల్లలను ఆడలను చూడకుండా దుర్మార్గంగా దౌర్జన్యకరంగా చేశారు. ఇలాంటి దుర్మార్గమైన పరిస్థితి చాలా బాధాకరం. వాస్తవంగా ఆ భూమి ప్రభుత్వ భూమి, అది పేదలకు చెందాల్సిన భూమి. అధికారి అధికార పార్టీ పెత్తందారులకు బూర్జవాలకు దక్కాల్సిన భూమి కాదు. పేదలందరూ గత ఇరవై ఏళ్ళుగా ఆ ప్రాంతాన్ని ఆ భూమిని అంతా కూడా సాగు చేసుకుంటున్నారు. ఈ మధ్యకాలంలో నీళ్లు పడక కాస్త నాలుగేళ్లు ఆపారు. మరి అలాంటి భూమిని మాదని చెప్పి తప్పుడు రికార్డు సృష్టించుకొని అధికార పార్టీ నాయకులు కానీ గతంలో ఉన్న అధికార పార్టీ నాయకులు కానీ కాజేయాలని చూశారు. దాన్ని కట్టుకట్టేసాము. ఇప్పుడు కలెక్టర్ గారు కూడా విచారించి ఆ దా భూమి సమస్యను పరిష్కరించి పేదలందరికీ ఇళ్ల స్థలాలు అని చెప్పి ఈరోజు కలెక్టర్ గారిని కోరడానికి ఇక్కడికి వచ్చాం మిత్రులారా.
ప్రమాణ స్వీకార మహోత్సవ ఆహ్వానము. కొన్ని అనివార్య కారణాల వల్ల పదిహేనవ తేదీ చేయవలసిన ప్రమాణ స్వీకారం డిసెంబర్ పదిహేడవ తేదీ జరుగును. ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, నందమూరి బాలకృష్ణ గారి ఆశీస్సులతో విద్యాశాఖ మాత్యులు శ్రీ నారా లోకేష్ గారు మరియు పురపాలక శాఖ మాత్యులు శ్రీ పొంగూరు నారాయణ గారి సహకారంతో రెండవసారి డిసెంబర్ పదిహేడవ తేదీ మంగళవారం ఉదయం పది గంటలకు నుడా ఆఫీస్ నందు గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు నుడా చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేయు సందర్భంగా నర్తకి సెంటర్ ఎన్టీఆర్ విగ్రహం నుండి భారీ బైక్ ర్యాలీ నగరం గుండా అయ్యప్ప గుడి ఆటో నగర్ లోని నుడా ఆఫీస్ వరకు జరుగును. రాష్ట్ర మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, పార్టీ నేతల సమక్షంలో జరిగే కోటంరెడ్డి ప్రమాణ స్వీకారానికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు భారీగా పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ ఇట్లు తెలుగుదేశం పార్టీ అభిమానులు.
హార్దిక శుభాకాంక్షలు. మా ప్రియతమ నాయకులు గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి గారు నుడా చైర్మన్ గా రెండవసారి పదవి బాధ్యతలు చేపడుతున్న శుభ సందర్భముగా వారికివే మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు గోడేటి నాగేంద్ర, టీడీపీ పదకొండవ డివిజన్ ప్రెసిడెంట్ మరియు తెలుగు యువత అధ్యక్షులు. తంబి సృజన్ కుమార్, టీడీపీ నలభై ఐదవ డివిజన్ ప్రెసిడెంట్. హార్దిక శుభాకాంక్షలు. మాకు అత్యంత ఆప్తులు, మా శ్రేయోభిలాషి గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు రెండవసారి నుడా చైర్మన్ గా పదవి బాధ్యతలు చేపడుతున్న శుభ సందర్భంగా వారికివే మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు పిరిగల నవీన్, టీడీపీ రాష్ట్ర ఎస్టీ సెల్ అధికార ప్రతినిధి.